ఈ మధ్య జరిగిన janasena పార్టీ బహిరంగ సభలో ysrcp కంటే తెలుగుదేశం పార్టీకే ఎక్కువ డ్యామేజ్ జరిగిందనే చెప్పాలి. nagababu ఇంకా పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకు టీడీపీ శ్రేణులు ఆగ్రహానికి గురయ్యారని అనిపిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంకా janasena మధ్యలో జరుగుతున్న వరుస సంఘటనలు చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి పూర్తిగా సరెండర్ అయిపోయారేమో అనిపిస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రం సోషల్ మీడియాలో జనసేనపై విరుచుకుపడుతున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా కానీ అసలు ఏదీ జరగనట్టు మౌనంగానే ఉన్నారు. ఈ మౌనానికి కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ అంటే భయమా, లేక పవన్ కళ్యాణ్ లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేమేమో అన్న భయమా అన్నది ఇప్పుడు ప్రశ్న. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీకి ఇంకా పవన్ కళ్యాణ్ గారికి మధ్య జరిగిన కొన్ని సంఘటనలు పరిశీలిస్తే అసలు వీరి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న కొన్ని పత్రికల్లో ఇటీవల nagababu mlc పదవిపై వార్తలు వచ్చాయి. nagababu గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం లేదని, పవన్ కళ్యాణ్ గారే స్వయంగా వచ్చి chandrababu నాయుడు గారిని నాగబాబుకి ఎమ్మెల్సీ వద్దని కోరారని, అందుకే ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని చూస్తున్నారంటూ కథనాలు రాసుకొచ్చారు. కానీ అదే రోజు janasena పార్టీ అధికారిక సోషల్ మీడియాలో nagababu ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడానికి అన్నీ సిద్ధం చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించినట్టుగా పోస్టు వేశారు. మరి పొద్దున పత్రికలో అలా ఎందుకు రాశారన్నది ఇప్పటికీ స్పష్టత లేదు. అంతా మౌనంగానే ఉన్నారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ సీట్ల విషయంలో కూడా pithapuram వర్మకు టికెట్ ఇవ్వకపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారే అని తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియాలోనే ప్రచారం చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు వద్దు అన్నంత మాత్రాన chandrababu నాయుడు గారు ఇవ్వకుండా ఎందుకున్నారు? ఇటీవల జరిగిన janasena పార్టీ సభలో nagababu గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ pithapuram లో గెలవడానికి కేవలం పవన్ కళ్యాణ్ ఇంకా జన సైనికులు మాత్రమే కారణం, ఇంకెవరైనా మేము కారణం అనుకుంటే అది వారి కర్మ అంటూ మాట్లాడారు. ఈ మాటలు వర్మ గారిని ఉద్దేశించినవని స్పష్టంగా తెలుస్తుంది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి కావచ్చు, ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా నుంచి కావచ్చు, స్పందన అయితే అస్సలు లేదు. అదే సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ 4 దశాబ్దాల పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని janasena పార్టీ నిలబెట్టింది అంటూ మాట్లాడారు. ఈ వ్యాఖ్యలకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఆ పార్టీ మీడియా నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రేణులు నాగబాబుపై అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిపై విరుచుకుపడుతున్నారనే చెప్పాలి. nagababu గారి మాటలకు కౌంటర్గా గెలుపు వర్మ గారి చేతిలో పెట్టామని మీ నాయకుడు ఎన్నికలకు ముందు అన్న మాటలు మర్చిపోయారా? కేవలం janasena వాళ్ళు మాత్రమే ఓట్లు వేస్తే మీరు గెలిచారా? మరి 2019లో ఒక్క చోట కూడా ఎందుకు గెలవలేదు అంటూ ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా 40 ఏళ్ల పార్టీని ఎవరూ నిలబెట్టాల్సిన పని లేదని, మేము నిలబెడితేనే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయ్యారంటూ టీడీపీ శ్రేణులు సోషల్ మీడియాలో విమర్శలు కురిపిస్తున్నారు. ఇంత జరిగినా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరూ స్పందించడం లేదు. దీంతో తెలుగుదేశం పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్కి పూర్తిగా సరెండర్ అయ్యారని, పవన్ కళ్యాణ్ లేకుంటే జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కోలేమని తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తున్నట్టయితే అభిప్రాయం కలుగుతుంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి ఎంత ముఖ్యమో అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా టీడీపీ అంతే ముఖ్యం. ఎందుకంటే ఒకవేళ పొత్తు లేకపోయినా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంటుందేమో. మరి పవన్ కళ్యాణ్ గారు పొత్తు లేకుండా ఇప్పటి వరకు ఆయన కూడా గెలిచింది లేదు. మరి.